నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో ఐక్యతని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడు. దాంతోటే సరిపెట్టుకోకుండా మతోన్మాద విధానాలని, మతోన్మాద ఉగ్రవాదాన్ని సమాజంలో నింపేస్తున్నాడు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి బ్రిటిష్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పటి నుంచి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు అంచెలంచెలుగా ఉన్నాయి. ఆ చట్టాలని ఈరోజు మార్చి నాలుగు కోడులుగా మార్చిండు. పని భద్రత లేదు, పేరు మాత్రం పని భద్రత చట్టం, కనీస వేతన చట్టం, సెక్యూరిటీ చట్టం అనే పేరు పెడతా ఉన్నాడు. ఇవాళ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు పన్నెండు గంటలు పనిచేసి ఊడిగం చేసి బానిసలుగా మార్చమని చెప్పి మారమని చెప్పి ఈ ప్రభుత్వం నాలుగు కోడులు ఒక భాగం చేసింది పని భద్రతలో, సమయపాలనలో. అందుకోసం మేము చెప్తా ఉన్నాం, నువ్వు ఏ ఏ దేవుణ్ణి అయితే నమ్ముతావో, ఏ ఋషులు అయితే నమ్ముతావో అదే ఋషులు రోజుని మూడు భాగాలుగా విభజించారు. ఒక భాగం ఉత్పత్తి రంగంలో పనిచేయాలని, ఇంకొక భాగం కుటుంబంతో గడపాలని, ఇంకొక భాగం కంటి నిండా నిద్రపోవాలని. మరి నువ్వు కంటి నిండా నిద్రపోమంటావా, భార్య బిడ్డలతో గడపమంటావా, పని చేయమంటావా? కార్పొరేట్ యజమానులకు ఊడిగం చేసే పని పెట్టుకుంటా ఉన్నావు. అందుకే నాలుగు కోడులు తీసుకొచ్చినావు. అంతేకాదు, దేశం మొత్తానికి కూడా అన్నం పెట్టేటువంటి రైతులు, రైతు కూలీలకు నష్టం చేస్తూ ఉన్నావు. మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చినావు. ఆ మూడు నల్ల చట్టాల మీద పోరాటం పద్నాలుగు నెలలు కొనసాగింది అని ఏడు వందల యాభై మంది దానికి ప్రాణాలు అర్పించారు. అందుకు నువ్వు తల ఒగ్గి పార్లమెంటు సాక్షిగా క్షమార్పణ చెప్తూ లెటర్ రాసినావు కదా, గొప్పకి చాప కింద నీరులాగా దాటిని అమలు చేస్తూ ఉన్నావు. అలాగే ఇది ఏం పద్ధతి అని అడుగుతా ఉన్నావు. అంతేకాదు, వ్యవసాయ కార్మికులకు యంత్రాలు రావటం వలన పని తగ్గుతుందని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని రెండు వేల ఐదులో తీసుకొచ్చుకున్నారు పోరాడి. దానికి సంబంధించిన పోయిన సంవత్సరం తొంభై మూడు వేల కోట్లు ఉంటే ఈ సంవత్సరం ఎనభై ఆరు వేలకు చేస్తావా? ధరలేమో అదనంగా పెరుగుతాయి, వ్యవసాయ కూలీలకు సంబంధించిన రేటేమో తగ్గుతుందా? అందుకోసమే రెండు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వందల రెండు రెండు లక్షల యాభై కో యాభై వేల కోట్ల నిధులు కేటాయించాలని, రోజుకు రెండు ఆరు వందల రూపాయలు ఇవ్వాలి, రెండు వందల రూపాయలు రెండు వందల పని దినాలు కల్పించాలి అని చెప్పి రేపు జరగబోయే జూలై తొమ్మిది సమ్మెకు మేము మద్దతుగా ఎస్కేఎంగా ఇస్తూ ఉన్నాం. అందుకోసం SKM కా SKM ఆధ్వర్యంలో ఆ రోజు గ్రామీణ బంద్ జరుగుతుంది, ర్యాలీలు జరుగుతాయి, బైక్ ర్యాలీలు జరుగుతాయి, కామన్గా పాదయాత్ర కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా ఒప్పుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నీ రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్తే. జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సార్ కార్మిక సార్వత్రిక సమ్మెతో పాటు గ్రామీణ బంద్ని విజయవంతం చేయాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా SKM Nizamabad జిల్లా శాఖ అశేష ప్రజానీకాన్ని కోరుతుంది. ప్రధానంగా రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పోరాటాల ఫలితంగా, త్యాగాల ఫలితంగా కార్మికులు సాధించుకున్న హక్కుల్ని కాల్దాచి వేయడమే కాకుండా కార్పొరేటు వ్యాపార వర్గాల సేవ చేయడానికి నా దాన్ని నాలుగు కోళ్లుగా విభజించి ఎనిమిది గంటల పందిరాన్ని పన్నెండు గంటల పందిరంగా మార్చే కుట్రలో భాగమే అని చెప్పేసి SKM భావిస్తూ ఉంది. అదే సమయంలో ఈరోజు వ్యవసాయ కార్మికులకు దినసరి వేతనం ఆరు వందల రూపాయలు ఉండాలని, అదే సమయంలో కనీస వేతనం సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు కానీ అట్లాగే అనేక సర్వేలు కానీ కనీసం ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఉండాలని సూచించిన దాన్ని ఏ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా పెడచెవిన పెడతా ఉన్నాయి. అందుకని కనీస వేతనం ఇరవై ఆరు వేలు, దినసరి వేతనం ఆరు వందల రూపాయల వ్యవసాయ రంగంలో ఇవి ఇవ్వాలని చెప్పేసి, అదే సమయంలో ఈరోజు ఏదైతే వ్యవసాయ కార్మిక కుటుంబాలకు అట్లాగే రైతులకు ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్తోని జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.